యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి వాక్య ధ్యానాంశం పట్టుదల సంకల్పం. మీలో పెరగాలి అంటే మొదట మీరేం చేయాలి?
21వ శతాబ్దంలో పట్టుదల, సంకల్పం ఈ రెండు పదాలు కూడా చాలా విస్తారంగా యవనస్తులు వినియోగిస్తున్నారు. సంకల్ప బలం అంటారు, అంటే strong will power. Strong will power leads to the achievements. గొప్ప కార్యాలను అనుకున్నవి సాధించడానికి బలమైనటువంటి మనోశక్తి కావాలి, దానితో పాటు పట్టుదల కావాలి. ఒక మాటలో చెప్పాలంటే ఇంటర్నల్ క్యారెక్టర్, ఇంటర్నల్ పర్సనాలిటీ బలమైనదిగా ఉండాలి. మహాత్మా గాంధీని చూడండి, సన్నగా పేలగా ఉంటారు, ఆజానుబాహుడు కాదు, కండలు తిరిగిన వీరుడు కాదు. పోనీ షూటింగ్లో, రైఫిల్ షూటింగ్లో నిష్ణాతుడు కాదు, అల్లూరి సీతారామరాజుల బాణాలు వేయటంలో గొప్పడు కాదు. కంటికి కనపడని ఆయుధాన్ని చేతపట్టాడు, అహింస. అహింస అనే ఆయుధం కంటికి కనపడదు. ఆ ఆయుధం చేపట్టి భారతదేశాన్ని యునైట్ చేశాడు. అతనికి ఉన్నటువంటి మనస్సు ప్రజలలో నాయకత్వంలో ఉన్న వారిలో స్థాపించగలిగాడు. ఇంకేముంది, ఆంగ్లేయులు తల వంచక తప్ప. పట్టుదలగా సంకల్పంతో స్వతంత్ర పోరాటాన్ని ముందుకు నడిపించాడు మహాత్ముడు. అలాగే మీరు గొప్ప కార్యాలు సాధించిన వాళ్ళు ఎవరినైనా తీసుకోండి, they are strong inside, they are strong inside, not the outside. బయట శారీరక బలవంతులు కాదు, మానసికంగా దృఢంగా ఉన్నవారు, అంతరంగంలో దృఢంగా ఉన్నవారు.
వారి కాన్ఫిడెన్స్ లెవెల్స్, వారి యాటిట్యూడ్ పాజిటివ్గా, అవి వారి యొక్క విజయ సోపానాలు అని అంటంలో ఏమాత్రం కూడా అభ్యంతరం లేదు, అనుమానం లేదు. కనుక నేటి యువతి యువకులు బైబిల్ పరంగా మనం ఆలోచన చేస్తే బైబిల్ చాలా వ్యత్యాసం లోకంతో. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఒక దేవుని బిడ్డ తన సంకల్పం, తన యొక్క మిషన్ కంప్లీషన్కి వెళ్ళాలి అంటే తను మొదట ఇంటర్నల్గా సిద్ధపడాలి, ఎక్స్టర్నల్గా ప్రాక్టీస్ చేయాలి. భౌతికంగా దాన్ని సాధించాలి అంటే అంతరంగంలో సిద్ధపడాలి. మీకు నేను బెస్ట్ ఎగ్జాంపుల్గా కింగ్ డేవిడ్ బాల్యములో ఉన్న స్టేటస్ చెప్తాను. అతడు ఏ విధంగా ఒక మైటీ కింగ్, మహోన్నతమైన రాజుగా వర్ధిల్లాడు. ఇశ్రాయేలు దేశానికి అతడు ఒక బలమైన రాజుగా ఉన్నాడు. ఎట్లా అతడు ఆ స్థాయికి చేరుకున్నాడు? అతని బిగినింగ్ ఎట్లా ఉంది? అతని జర్నీ ఎట్లా ఉంది? అతని ఎండింగ్ ఎట్లా ఉంది? బిగినింగ్, ఎండింగ్, మధ్యలో జర్నీ, ప్రయాణం. బైబిల్ గ్రంథంలో అతడు బాలుడుగా ఉండగా రాజు అవటానికి అతనికి 13 సంవత్సరాలు పట్టింది. రాజు అయిన తర్వాత 40 సంవత్సరాలు పాలించాడు. మొదట హెబ్రోనులో 7 ఇయర్స్, జెరూసలేంలో 33 ఇయర్స్, టోటల్ 40 ఇయర్స్. 70 ఇయర్స్ అతను జీవించాడు. దావీదు యొక్క లైఫ్లో ఒక ప్రభావవంతమైన వ్యక్తిగా, రాజుగా, బలమైనటువంటి రాజ్యాన్ని స్థాపించిన వానిగా, ఎదిగిన వానిగా కనపడటానికి అతని బాల్యం నుండి మనం చూస్తే అతని యొక్క అంతరంగము మొట్టమొదట సిద్ధం. అతని అంతరంగము సిద్ధపడింది. జాగ్రత్తగా వినండి.
సమూయేలు మొదటి గ్రంథము మనకు దావీదును గుర్చినటువంటి సమాచారాన్ని, అతని యొక్క అభిషేకం, అతడు గొలియాతుతో పోరాడటం, ఇవన్నీ కూడాను మనకు ప్రారంభం సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయం, 16వ అధ్యాయం నుంచి మనకు ఈ విషయాలు కనపడతాయి. 16వ అధ్యాయం నుంచి అతని యొక్క బాల్యం కనపడుతుంది. బాలుడుగా ఉండగానే దావీదు తాను తన దేవుణ్ణి ఎరిగాడు. He knew his God personally. వ్యక్తిగతంగా దేవుడు ఎవరో, దేవుని సంకల్పం ఏమిటో తన పట్ల, తన దేవుడు ఏం చెయ్యగలుగుతాడో, తన దేవుని శక్తి ఏమిటో, తన దేవుని వ్యక్తిత్వం ఏమిటో, ఇవి మొట్టమొదట అతడు బాల్యంలోనే తెలుసుకోగలిగాడు. The God is his strength. The God is his strength. దావీదు యొక్క బలము దేవునిలో ఉంది, not in his body. తన దేవుని శక్తి తెలుసుకున్నటువంటి దావీదు, విశ్వసించిన దావీదు, అనుభవించిన దావీదు బలాఢ్యుడు. బాల్యంలో అతడు పశువులను మేపుతున్నప్పుడు గొర్రెలను ఒక ఎలుగుబంటి మొట్టమొదట దాడి చేసింది. ఎలుగుబంటిని ఒక బాలుడు చంపటం అంటే చిన్న విషయం కాదు. చంపాడు. అప్పుడు అర్థమైంది అతను తన దేవుడు ఎంత శక్తివంతుడో, తనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ శక్తి ఎంత గొప్పదో, తనలో దేవుడు ఇన్బిల్ట్ దాచి ఉంచిన ఆ ధైర్యం యొక్క శక్తి ఎంత గొప్పదో. He started experiencing that.
దాన్ని అనుభవించటం ప్రారంభించేశాడు. అది అతని యొక్క అభివృద్ధికి కారణం. He personally experienced the power of God in his life, the built-in power provided by the Lord for his great purpose. దేవుని మహోన్నతమైన కార్యాలు తన ద్వారా దేవుడు జరిగించుకోవటానికి దేవుడు దావీదు శరీరమునందు ఉంచిన సామర్థ్యములను దావీదు గుర్తించాడు. That's the first and foremost secret. One must understand the efficiency given by God to us. దేవుని చేత మనకు అనుగ్రహించబడిన సామర్థ్యాలు ఏమిటో మనం గ్రహించాలి. దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయటానికి సంకల్పిస్తాడు. తాను చేయించటం ఎంత వాస్తవమో మన ద్వారా జరగటం కూడా అంతే వాస్తవం. ప్రత్యక్షంగా మిషన్లో పాల్గొనేటట్లుగా దేవుడు మనలను ఫస్ట్ అండ్ ఫ్రంట్ రోల్లో ఉంచుతాడు. ఫ్రంట్ రోల్లో మనల్ని ఉంచుతాడు, మొదటి వరుసలో మనల్ని ఉంచుతాడు. కాబట్టి గ్రాడ్యువల్గా ఒక వ్యక్తి దేవుని శక్తిని, దేవుడిచ్చిన తన సామర్థ్యాలను ఎప్పుడైతే క్యాచ్ చేస్తున్నాడో, తెలుసుకుంటున్నాడో, దాన్ని పెంచుకునే అభ్యాసం తాను చేయాలి. దానిని తాను అభ్యాసమును పెంచుకోవాలి. దేవుడు కూడా అలా పెరిగేటట్లుగా దావీదు మీదకు మరొక సింహాన్ని పంపించాడు. మొదట వచ్చిన జంతువు ఎలుగుబంటి, దానికంటే ప్రమాదకరమైంది సింహం. రెండో పర్యాయం సింహము దాడి చేసినప్పుడు దావీదు ఒంటరిగానే పోరాడాడు. సింహాన్ని చీల్చి చంపేశాడు. అప్పుడు బాలుడే, అప్పుడు కూడా బాలుడే. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మల్టిప్లై అయ్యాయి. తనలోనే ఆ శక్తిని దేవుడించాడనేది దావీదు తెలుసుకోగలిగాడు. దావీదు దేవునికి ఒక ప్రార్థన చేశాడు, నా చేతులకు యుద్ధం, నా వ్రేళ్లకు పోరాటం నేర్పించాలి.
అంటే తను పోరాటాన్ని ఎంత స్కిల్డ్గా బిల్డ్ చేసుకున్నాడో దేవునిపై ఆధారపడి అతడు తన యొక్క యుద్ధ విద్యను ఎట్లా పదును పెట్టుకున్నాడో మనకు అర్థమవుతుంది. దేవునిపై ఆధారపడి వేళ్లకు పోరాటం నేర్పించాడు. అంటే ఆ వేళ్లను ఉపయోగించి యుద్ధంలో విజయాన్ని సాధించడం ఎలాగో అభ్యాసం చేసుకున్నాడు దావీదు. దేవుని ఎరిగాడు, దేవుని ప్రణాళిక ఏమిటో ఎరిగాడు, దేవుని ఉద్దేశాన్ని ఏంటో తెలుసుకున్నాడు. దేవుడు తనను ఇశ్రాయేలునకు కాపరిగా నియమించాడు. This is the purpose of God for my life అనేది తెలుసుకున్నాడు. ఇక తనలో దేవుడు ఉంచిన ఆ ఇన్బిల్ట్ ఎఫిషియన్సీస్ అన్నీ కూడా దాచబడిన అతనిలోని శక్తులన్నింటినీ వెలుపటికి తీయటం ప్రారంభించాడు. సింహాన్ని జయించాడు, చీల్చేశాడు. సాధారణంగా సింహమే చీలుస్తుంది, చీల్చడి సింహాన్ని సులువుగా చీల్చి పారేశాడు. అక్కడ దేవుని శక్తి అతనికి ఉపయోగపడింది, అది అతడు గుర్తించాడు. తన సొంత బలంతో సింహాన్ని ఎలుగుబంటిని చంపలేదని దావీదు తెలుసుకున్నాడు. అదే అతనికి అభ్యాసంగా మార్చుకున్నాడు. మూడవసారి గొలియాతు అతని ఎదుటకు తీసుకురాబడ్డాడు.